పోలాండ్ అయితే పోలాండ్, లేకపోతే దుబాయ్ అయితే దుబాయ్. వాళ్ళు ఏం చెప్తారు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా వాళ్ళే చూసుకుంటా అంటారు. ద్వారా అయితే ఏజెంట్ ఏమీ లేదు, మిమ్మల్ని అక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ అంతే. మిమ్మల్ని అక్కడ పంపించేస్తాడు, ఆ ఏజెంట్కి కొద్దిగా కమిషన్ వస్తుంది. ఇంకా మీరు ఉన్నారా పోయారా అన్నది మీకు ఏజెంట్కి అనవసరం. బట్ ఇన్స్టిట్యూట్ అలా కాదు, ఇన్స్టిట్యూట్ అయితే కంపెనీ టు ఇన్స్టిట్యూట్ tie up అయి ఉంటాయి. సో ఇదనమాట. అండ్ ఫైనల్గా నేను ఎలా వచ్చాను అంటే, నేను డబ్బులు ఇవ్వద్దు ఎవరికి కూడా, ఏ ఏజెంట్ ద్వారా. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఏజెంట్స్ అస్సలు నమ్మకండి, ఎందుకంటే చాలా మంది మోసపోయారు. నాకు చాలా మంది. హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to GV Russia vlogs. నేను మీ గుణవర్ధన్ని. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, ముందు నేను చేసిన వీడియో ఏంటంటే అది మీ అందరికీ తెలిసిందే, రష్యాలో మా బతుకు జట్కా బండి అని చెప్పేసి ముందు వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. సో చాలామంది ఏంటంటే కామెంట్స్ పెట్టారు, అన్నా మీరు ఎలా వెళ్ళారు రష్యాకి, తర్వాత త్రూ ఏజెంట్ ద్వారా వెళ్ళారా, ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్ళారా అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెట్టారు. నాకు తెలిసి ఎవరెవరైతే కామెంట్ చేశారో ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇచ్చాను అని అనుకుంటున్నాను. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోయి ఉంటే, ఎవరికైనా రెస్పాన్స్ ఇవ్వకపోయి ఉంటే చాలా చాలా సారీ. ప్రతి ఒక్కరికి అంటే నాకు టైం ఉండదు నాకు రిప్లై ఇవ్వడానికి, ఎందుకంటే ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మార్నింగ్ 5కి లెగిస్తే మీరు నైట్ వచ్చినప్పుడు 9 అయిపోతుంది. అండ్ నేను రిప్లై ఇవ్వాలన్నా సరే నాకు సిగ్నల్స్ ఎక్కడా ఉండవు. సో సైట్ మేము పనిచేసే సైట్లో అయినా సిగ్నల్స్ ఉండవు. అంటే మాకు అక్కడ స్టాఫ్కి స్టాఫ్ కమ్యూనికేషన్కే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అలాంటిది మళ్ళీ నేను ఇన్స్టా ఓపెన్ చేయండి. అండ్ ఇంకో విషయం, రష్యాలోనే ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ బ్యాన్ చేస్తారు. మేము ఏంటంటే ఇక్కడ వచ్చిన ఇండియన్స్ చాలా ఇబ్బంది పడి VPN download చేసుకొని, VPN అడ్డమైన VPN వాడి మేము దాన్ని అలా వాడుతాం అనమాట, యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ. సో అవన్నీ మేము ఓపెన్ చేసి రిప్లై ఇవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఎవరికైనా రెస్పాన్స్ ఇవ్వకపోతే I'm really sorry. And చాలామంది మన తెలుగు వాళ్ళే వాళ్ళు పెట్టిన కామెంట్స్ చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఎంతమంది ఉన్నారో మోసపోయిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు అని చెప్పేసి నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. నాకు మీకు అది నేను ప్రూఫ్తో సహా నేను చూపిస్తాను. మీకు అక్కడ పైన మీకు స్క్రోల్ అవుతుంది స్క్రీన్ షాట్ వాళ్ళవి. ఒక అతను ఏజెంట్ ఏమో కాకినాడ ఏజెంట్, అతను పేరు నేను రివీల్ చేయను. అతను ఏజెంట్ కాకినాడ 5 lakhs, 5 లక్షలు, 5 లక్షలు ఇచ్చేసి ఇక్కడ బిజినెస్ వీసా మీద పంపించారండి. అతన్ని బిజినెస్ వీసా మీద పంపించారు రష్యాకి. వాళ్ళేమో ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే దాంట్లో కాంట్రాక్ట్ దాంట్లోనే జాబ్ ఇప్పించేసి జాబ్ మీకు ఇంకా వాళ్ళకి కూడా ఫుల్ మంత్ డ్యూటీ లేదు, ఓన్లీ 15 రోజులు డ్యూటీ. ఆ చార్ట్ అంతా మీకు ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది, నేను మీకు పెడుతూ ఉంటాను. ఇలాగా ఇంకొంతమంది ఏంటంటే 2.5 lakhs ఇచ్చారు. 2.5 lakhs ఇచ్చేసి Russia job ware house jobs అని చెప్పేసి మోసం చేశారు. ఇలా చాలా మంది నాకు ఇన్స్టాలో మెసేజెస్ వచ్చాయి. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, దయచేసి ఏజెంట్లు నమ్మొద్దు. నేను 100% ఏజెంట్లు నమ్మొద్దు అని అనను. కొంతమంది అంటే మ్యాక్సిమం నాకు తెలిసి 90% ఏజెంట్స్ అయితే ఎలానే చెప్తారండి, మీకు వేర్ హౌస్ జాబ్స్ ఉన్నాయి, తర్వాత ఇంకేవో జాబ్స్ ఉన్నాయని చెప్పేసి మీకు వీసా ఏం పంపించకుండా, కంపెనీ నుంచి ఇంటర్వ్యూ ఏం లేకుండా అంతా వాళ్ళే చూసుకుంటారు, అంతా అక్కడే అయిపోతుందని చెప్పేసి మీకు ముందే డబ్బులు తీసుకుంటారు. దయచేసి డబ్బులు ఇవ్వద్దు ఎవరికి కూడా, ఏ ఏజెంట్ ద్వారా. ముఖ్యంగా మన ఆంధ్రాలో ఏజెంట్స్ అస్సలు నమ్మకండి, ఎందుకంటే చాలా మంది మోసపోయారు. నాకు చాలా మంది రీసెంట్గా మా srikakulam నుండి 18 మంది మస్కట్ వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డారు. త్రూ ఏజెంట్ ద్వారానే వెళ్ళారు వాళ్ళు. మస్కట్ వెళ్ళి అక్కడ వెల్డర్ జాబ్స్ అని చెప్పేసి, ఫిట్టర్ జాబ్స్ అని చెప్పేసి ఉన్నాయని చెప్పేసి ఎటువంటి ఇంటర్వ్యూస్ ఏమీ లేకుండా వాళ్ళని మస్కట్ తీసుకెళ్ళిపోయి అక్కడేమో 3 నెలలు, 1-2 రోజులు కాదు 3 నెలలు అక్కడ క్లీనింగ్ జాబ్, అంత మంటు ఎండల్లోని cleaning job, house keeping job చూపించేసి అక్కడ చేయిస్తుంటే వాళ్ళు క్వశ్చన్ చేసినందుకు వాళ్ళు మాకెందుకు ఇలాంటి జాబ్ ఇప్పించారు, మాకేమో డబ్బులు చెప్తారు ఇంకోటి చేస్తున్నారని అలా చెప్పించినందుకు వాళ్ళని బయటికి పంపించేసి ఫుడ్ పెట్టకుండా ఇబ్బంది పెట్టేసి చాలా ఇబ్బంది పెట్టారు. సో వాళ్ళని సేవ్ చేసింది మా srikakulam MP Rammohan Naidu గారు. వాళ్ళని వెంటనే వీడియో కాల్లో కాన్ఫరెన్స్ కాల్ పెట్టేసి వెంటనే మాట్లాడి విత్ ఇన్ 10 రోజుల్లోనే వాళ్ళని ఇండియాకి రప్పించారు. నేను చెప్తుంటే మీకు నమ్మట్లేదు కదా, నమ్మాలనిపించట్లేదు కదా, కావాలంటే ఈ వీడియో చూడండి ఒకసారి మీరే.
నా పేరు బుజ్జి జగదీష్.
భాస్కర్ అన్న.
శ్యామ్ సుందర్.
మేము 9 మంది మస్కట్ వెళ్ళాము.
నేను పైప్ ఫిట్టర్గా వెళ్ళాను.
బిల్డింగ్ వర్క్ అని చెప్పి పంపించి అక్కడ
అంటే అక్కడ వెల్డింగ్ పని లేదన్న, క్లీనింగ్ పెయింటింగ్ సెక్షన్ నడుస్తుంది. ఇప్పుడు నుండి ఎల్లుండి నుండి ప్రాబ్లమ్ స్టార్ట్ ఉన్నాయి. ఏజెంట్లు చెప్పినా వినలేదు ఎవరు.
డ్యూటీ ఇస్తారని చెప్పి అలా ఒక 10 days 15 days అయిపోయింది.
3 months నుండి వర్క్ ఏం లేకుండా అలాగా ఆడించుకొని వచ్చారనమాట. వర్క్ లేదు ఏం లేదు, అడిగితే చూస్తున్నాము మాట్లాడుతున్నాం చేస్తున్నాం అని చెప్పారు.
శాలరీ అడిగితే ఏమన్నారంటే శాలరీ ఇస్తాం, వెయిట్ చేయండి, డ్యూటీ ఎప్పుడు స్టార్ట్ అప్పుడే ఇస్తాం అనుకుని అలా అయిపోయి ఒక 3 months అయిపోయింది.
అక్కడ ఉమాని అరబాబు అతను వచ్చి మీరు ఎలాగ గొడవ కానీ చేసినట్టుంటే మీకు ఫుడ్ రూమ్ ఇవన్నీ ఆపేస్తామని చెప్పి ఆపించారు. ఒక రోజు నైట్ బయటికి తీసుకెళ్లి ఇంకా
కొట్టడానికి వచ్చారు, మీరు ఉండండి లేకపోతే మేము ఏం చేయాలో అది చేస్తాం, ఇక్కడ కోర్టు కానీ ఇక్కడ ఎంబీసీ కానీ మాకు ఏమీ చేయలేదు అని చెప్పారు.
ఇదే మార్నింగ్ వచ్చి మా మెస్ కార్డ్ ఆపి మాకు వైఫై ఇవన్నీ ఆపేసి నెక్స్ట్ ఒక 10 minutes లో వచ్చి మమ్మల్ని బయట పెట్టేశారు.
లాస్ట్ రోడ్డు మీదకి వచ్చినప్పటికి కూడా
ఇంకా అక్కడ నుంచి ఆ సొంత డబ్బులతో ఇలాగ డబ్బులు కలెక్ట్ చేసుకుని మన దుక్కు నుండి మస్కట్ వరకు వచ్చాము. వచ్చినాక కేరళ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే రూమ్ కి తీసుకుని వెళ్ళారు. వాళ్ళ రూమ్ లో ప్రొవైడ్ చేసి పెట్టారు మాకు.
బయటకు వచ్చాక ఎంబీసీతో మాట్లాడి సరే అంటే మస్కట్ ఎయిర్పోర్ట్ దగ్గర మన ఏపీ ఎన్ఆర్ఐ టీం ఉంది టీడీపీ వాళ్ళు.
మేము న్యూస్ కి ఇచ్చాము. న్యూస్ కి ఇచ్చిన తర్వాత మనకి మన ఎంపీ రామ్మోహన్ నాయుడు గారి దాకా వెళ్ళింది. అది ఏజెంట్స్ ఏమో తీసుకుని వెళ్ళి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడించారు మాకు.
నమస్తే అమ్మా, ఏంటి ఇష్యూ అయింది? ఎప్పుడు వచ్చారు? 3 నెలలు అవుతుంది. అప్పుడు ఎవరి త్రూ వెళ్ళారు? ప్రస్తుతానికి పర్వాలేదా? సో ఇమీడియట్ గా మనం ఇది ఎంబసీ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళకి అదే ప్రాబ్లం కదా.
ప్రాబ్లం సార్, 18 మందికి అదే ప్రాబ్లం.
18 మంది ఇప్పుడు అక్కడ నుంచి తిరిగి రావాలి.
అవును సార్,
ఎంబసీ ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు, మీకు ప్రొటెక్షన్ లా ఉంటది. వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా స్పీడ్ అప్ చేయించి చేయిద్దాం.
Okay sir, okay.
సరేనా? మేము కూడా టచ్ లో ఉంటాను ఎప్పటికప్పుడు. ఈ రోజు మన వాళ్ళు వచ్చారు, ఇక్కడ చెప్పారు విషయం అంతా కూడా. సరేనా? చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలో అప్ చేయమన్నారు, ఎంతవరకు అవకాశం ఉంటే తొందరగా చేయించండి అని. बिना काम के ऐसी रुकवा दिया। अभी ऑलमोस्ट 75 डेज हो गए वहाँ पे। हमारा ये रिक्वेस्ट है, अभी तो फिलहाल कुछ अपने भारत के लोग हैं तो उनके यहाँ पे थोड़ा सा एडजस्ट होके खाना वाना वहीं पे खिला रहे हैं, but they want to come back immediately. What I'm doing is I'm writing one letter to sir also regarding this, and then I'll send one copy to you along with their details. Then you can just put the embassy in contact with them and then keep me updated. हाँ, उसमें भी रहेगा, उसमें भी रहेगा. Yes, yes. Thank you, thank you.
ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ చెప్పి అలా మీకు రప్పించేస్తామని చెప్పారు, ఒక భరోసా ఇచ్చారు.
10 డేస్ లో క్లియర్ అయిపోయింది అది సార్ కాంటాక్ట్ అయినాక.
ధన్యవాదాలు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి. జై హో శ్రీకాకుళం, జై హో రామ్మోహన్ నాయుడు.
ఇంకా అక్కడ నుంచి టికెట్స్, పాస్పోర్ట్స్ అన్ని అయ్యి.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఓకే ఓకే. అదే అది మళ్ళీ ఏజెంట్ తో మాట్లాడి సెటిల్ చేసాం. అది మళ్ళీ మొత్తం అంతా ఎప్పుడు కాదు, ఇప్పుడు పాస్పోర్ట్ టికెట్లు చేతికొచ్చాయా?
అవును సార్, అవును సార్. రాత్రి బయలుదేరుతున్నాం సార్. సార్.
సో బొంబాయిలో మన ఎయిర్పోర్ట్ వాళ్ళు మీకు రిసీవ్ చేసుకొని మళ్ళీ స్టేషన్ తీసుకెళ్లి, అది స్టేషన్ ట్రైన్ కూడా చూస్తున్నాం బొంబాయి నుంచి మళ్ళీ శ్రీకాకుళం వచ్చినట్టు అవన్నీ అరేంజ్ చేస్తాం. మిగతాదంతా చూసుకొని అక్కడ శ్రీకాకుళం రిసీవ్ చేసుకొని ఇంటికి వెళ్ళే ఏర్పాట్లన్నీ చేస్తాం.
Okay sir.
మీరు ముందు వచ్చేస్తే మిగతా ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఇక్కడ మాట్లాడుకొని కంపెనీతో సెటిల్ చేద్దాం.
ముంబైలో దిగినాక
కూడా రిసీవ్ చేసుకున్నారు బాగానే మాకు.
अभी हम फिलहाल कुकीज, कॉफी, टी, ब्रेकफास्ट जो भी चाहिए आपको, सैंडविचेस
ట్రైన్ టికెట్స్ ఇవన్నీ ఇంకా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు మాకు అన్ని చూసుకున్నారు. టీము మాకు ప్రతిదీ కాంటాక్ట్ లో ఉండి ఇక్కడికి వచ్చేంత వరకు బాధ్యత వహించారు.
ముంబై నుండి వచ్చిన నుండి మొత్తం రెస్పాన్స్ వాళ్ళదేనే, వాళ్ళే చూసుకున్నారు. ప్రతిదీ అందుబాటులో సార్ ఫోన్ చేసుకుని అన్ని పక్కా చూసుకున్నారు. ప్రస్తుతానికంటే ఇక్కడికి శ్రీకాకుళం జిల్లా వచ్చాము.
టికెట్లు వేయించి మమ్మల్ని బాగానే ఇంటికి బాగా చేర్చారు. వీళ్ళకందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సిక్కోలు బిడ్డ అని ఊరికే అనరండి. ఎందుకంటే మా శ్రీకాకుళం మేము ముద్దుగా మా ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని సిక్కోలు బిడ్డ అని పిలుచుకుంటాం. చూసారు కదా మీరు వీడియో. వాళ్ళని ఇండియాకి రప్పించిన తర్వాత వాళ్ళ ఫుడ్, అకామిడేషన్ అన్నీ ఇంటికి వచ్చినంత వరకు జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో ఏంటి, శ్రీకాకుళం నుంచి ఏ ఇంటి నుండి వచ్చారో ఆ ఇంటికి జాగ్రత్తగా వచ్చి వెళ్ళినంత వరకు జాగ్రత్తగా చూసుకొని వాళ్ళని ఫ్యామిలీకి అప్పగించారు అనమాట. సో ఇలాంటివి ఇంకా చాలా దగ్గర జరుగుతున్నాయి. ఇది జస్ట్ బయటకు వచ్చింది అంతే. అది కూడా ఇప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్ కాదు, అది రీసెంట్గా జరిగింది. శ్రీకాకుళం వాళ్ళు వెళ్ళి మస్కట్ వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డారని చెప్పేసి. సో అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, దయచేసి ఏజెంట్లని నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళు మీకు అక్కడికి రష్యా అయితే రష్యా, యూరోప్ అయితే యూరోప్, తర్వాత పోలాండ్ అయితే పోలాండ్, లేకపోతే దుబాయ్ అయితే దుబాయ్. వాళ్ళు ఏం చెప్తారు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా వాళ్ళే చూసుకుంటారు అంటారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు మిమ్మల్ని ఎవరు ఏమీ చూసుకోరు. వాళ్ళు ఒక స్లేవ్స్, బానిసల్లాగా చూస్తారు. సో అందుకే మీకు చెప్తున్నాను, దయచేసి. చాలామంది అనుకుంటారు ఏంటంటే, ఏజెంట్ మా తెలిసిన మాత్రమే, రిలేటివ్సే పర్లేదు, మాయే పర్లేదు. బాస్, ఇక్కడ మాయలు బాసులు ఎవరు ఏమి పనికిరారు ఇక్కడ, అర్థమైందా? ఇది అంతా బిజినెస్. ఇది అక్కడికి వెళ్ళినంత వరకే మా అంత మా వాళ్ళు మా వాడు అని అనుకుంటారు. కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితులు ఎలాగుంటాయో మనం ఊహించలేం. సో అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, మీకు తెలిసిన వాళ్ళు ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. ఇన్స్టిట్యూట్లో ఏంటంటే కంపెనీతో టైఅప్ అయి ఉంటాయి. కంపెనీ టు ఇన్స్టిట్యూట్ tie up అయి వాళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేసిన తర్వాత, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు ఇంటర్వ్యూ చేసేది కూడా అక్కడ లోకల్ క్లయింట్ కాదు. ఏ దేశంలో అయితే కంపెనీ ఉంటుందో ఆ కంపెనీ తాలూకా క్లయింట్ వచ్చి ఇక్కడ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసుకొని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని ఈ పర్సన్ ఓకే అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ క్లయింట్ అక్కడ ఆ దేశంకి వెళ్ళి అక్కడ నుంచి ఒక జాబ్ వీసా అనేది మీకు పంపిస్తారు. ఆ జాబ్ వీసా వచ్చిన తర్వాత మీరు మనీ పే చేయాలి ఇన్స్టిట్యూట్కి. సో అదే అనమాట. ఇన్స్టిట్యూట్ ద్వారా వెళ్తే మీకు ప్లస్ పాయింట్ ఇదనమాట. త్రూ ఏజెంట్ ద్వారా అయితే ఏజెంట్ ఏమీ లేదు, మిమ్మల్ని అక్కడ హ్యూమన్ ట్రాఫికింగ్ అంతే. మిమ్మల్ని అక్కడ పంపించేస్తాడు, ఆ ఏజెంట్కి కొద్దిగా కమిషన్ వస్తుంది. ఇంకా మీరు ఉన్నారా పోయారా అన్నది మీకు ఏజెంట్కి అనవసరం. బట్ ఇన్స్టిట్యూట్ అలా కాదు. ఇన్స్టిట్యూట్ అయితే కంపెనీ టు ఇన్స్టిట్యూట్ tie up అయి ఉంటాయి. సో ఇదనమాట. అండ్ ఫైనల్గా నేను ఎలా వచ్చాను అంటే, నేను ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోని హరిపురం జంక్షన్లోని మైకాన్ ఇన్స్టిట్యూట్ అనేది అక్కడ ఒక టుర్కీ కంపెనీతో టైఅప్ అయి ఉంటుంది అనమాట. ఎక్కువ మనకి అక్కడ మైకాన్ ఇన్స్టిట్యూట్లో నుండి రష్యాకి, టుర్కీకి, తర్వాత సౌదీకి ఎక్కువ ఇంటర్వ్యూస్ వస్తాయి. సో నేను అలాగా అక్కడ ఇంటర్వ్యూ రెజ్యూమే ఇచ్చేసి సెలెక్ట్ అయ్యి నేను వచ్చాను అనమాట ఇలాగా. సో నేను ఈ మైకాన్ ఇన్స్టిట్యూట్ అనేది నేను ఎవరికి సజెస్ట్ చేయట్లేదు, నేను ఎలా వచ్చాను అనేది నేను చెప్తున్నాను అంతే. నేను ఏ ఇన్స్టిట్యూట్, ఏ ఏజెంట్ని నేను సజెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఏమో అది నాకు కొన్ని సిచ్యువేషన్లోనే నాకు ఓకే అనిపించవచ్చు, బట్ కొన్ని సిచ్యువేషన్ మీకు ఓకే కాదు అనిపించవచ్చు. అలాంటప్పుడు మళ్ళీ మీరు నన్ను పాయింట్అవుట్ చేయకూడదు కదా, అన్న మీరు ఇది సజెస్ట్ చేశారు మాకు ఇలాగా జరిగింది అని చెప్పేసి నన్ను పాయింట్అవుట్ చేయొచ్చు. సో అందుకే నేను ఏ ఇన్స్టిట్యూట్ని, ఏ ఏజెంట్ని నేను ఇది పబ్లిసిటీ చేయట్లేదు. నేను ఎలా వచ్చాను అంటే మైకాన్ ఇన్స్టిట్యూట్ మీకు ఆల్రెడీ స్క్రోల్ అవుతుందండి డిస్ప్లేలోనే. సో ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా నేను వచ్చాను అనమాట. సో ఇప్పుడు కూడా కొన్ని ఇంటర్వ్యూస్ అవుతున్నాయి, ఈ మంత్ ఎండింగ్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సేమ్ ఇదే కంపెనీకి, రష్యా కంపెనీకి మొన్న కూడా ఇంటర్వ్యూస్ అయ్యాయి. ఎవ్రీ మంత్ 2-3 ఇంటర్వ్యూస్ అవుతూనే ఉంటాయి మైకాన్ ఇన్స్టిట్యూట్లోనే. అక్కడ స్టాఫ్ కూడా ఓకే, పర్లేదు, మంచిగా రెస్పాన్స్ అవుతారు. ఏదైనా ఉంటే అక్కడ ఫోన్ నెంబర్స్ డిస్ప్లే అవుతుంది, మీకు కాల్ చేయొచ్చు, ఓకేనా. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏజెంట్స్ నమ్మొద్దు, ఏ ఏజెంట్ని కూడా. మీరు వెళ్ళాలనుకుంటే ఇటు ఇన్స్టిట్యూట్ ద్వారానే వెళ్ళండి. అండ్ నేనైతే ఏ ఇన్స్టిట్యూట్ని రిఫర్ చెయ్యట్లేదు, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు ఎవరికి ఊరికే రావు, అర్థమైందా? సో ప్లీజ్ మీ డబ్బులు సేవ్ చేసుకోండి, ఎవరిని పడితే వాళ్ళు నమ్మొద్దు. ఆలోచించి మీ డెసిషన్ అనేది తీసుకొని ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే సరైన మార్గంలోనే సరైన వాళ్ళని ఎంచుకోండి, ఎంచుకొని వెళ్ళండి, ఓకేనా. సో అందరికీ టేక్ కేర్, బాయ్.